అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అంతర్గత మార్పులు అంటే ఎమ్మెల్యే అభ్యర్థులకు సంబంధించి అనేక మార్పులు జరగబోతున్నాయి అని సోషల్ మీడియాలోను ఈవెన్ మెయిన్ స్ట్రీమ్ మీడియాలోనూ చర్చ జరుగుతుంది. ఈవెన్ ఆ పార్టీలో కూడా రకరకాల మార్పులు చేర్పులు జరగడం చూసాం. మొన్న 11 నియోజకవర్గాల్లో కొత్త అభ్యర్థులను ప్రకటించారు. రెండో జాబితా కూడా రెడీ అవుతుంది. ఆల్రెడీ రెండో జాబితా సోషల్ మీడియాలో ఒక మెసేజ్ బాగా వైరల్ అవుతుంది. సో ఇక్కడ తెలుగుదేశం పార్టీ వైసీపీలో సంక్షోభం వచ్చింది అనేది అయితే చెప్పుకోవచ్చు. మేబీ ఫస్ట్ జాబితా విడుదల చేసిన తర్వాత చాలా నియోజకవర్గాల్లో నాయకుల అసంతృప్తి పెరిగింది. కొంతమంది నాయకులు పార్టీ నుంచి బయటకు వచ్చేస్తామంటున్నారు. కొంతమంది నియోజకవర్గాల్లో కార్యకర్తలు, నాయకులు ఎవరికి వాళ్ళు అసమ్మతి స్వరం వినిపిస్తున్నారు. ఇప్పుడు రేపల్లి నియోజకవర్గంలో మార్పు చాలామందికి నచ్చట్లా, అద్దంకి నియోజకవర్గంలో మార్పు చాలామందికి నచ్చట్లా, మంగళగిరి నియోజకవర్గంలో మార్పు చాలామంది యాక్సెప్ట్ చేయట్లా, అలాగే సంతనూతలపాడు లాంటి నియోజకవర్గాల్లో కూడా మార్పుని యాక్సెప్ట్ చేయట్లా. సో ఇలా ఆ పార్టీలో ఇంకా ఫస్ట్ లిస్టులోనే సర్దుబాటు జరగల, గందరగోళం ఉంది. ఇప్పుడు రెండో లిస్టు ప్రకటించడానికి రెడీ అవుతున్నారు. ఈలోగా చంద్రబాబు గారు ఒక మంచి కామెంట్ చేశారు, ఒక ఇంపార్టెంట్ కామెంట్ చేశారు. ఏదో వైసీపీలో సీట్లు దక్కలేదని అసంతృప్తి ఉందని టీడీపీలోకి వస్తే తీసుకోము, ఒకవేళ తీసుకున్న సీట్లు ఇవ్వము, ఒకవేళ మంచి నాయకులు అయితే వాళ్ళకి మంచి పేరుంటే వాళ్ళని ఎలా వాడుకోవాలో అలా వాడుకుంటాం పార్టీ కోసం తప్ప వాళ్ళకి సీట్లు ఇస్తామని అయితే చెప్పలేము. మీకు అక్కడ సీట్ లేదని మా దగ్గరకు వస్తామంటే ఎలా, మేమేమైనా ఖాళీగా ఉన్నామా అని కొంచెం కామెంట్ చేసి, అంటే వైసీపీలో వాళ్ళకి అవకాశం లేదు అనేటట్టు ఇండైరెక్ట్గా చెప్పేశారు. పైగా టీడీపీ క్యాండిడేట్లను కూడా త్వరలోనే ప్రకటిస్తాము, ప్రస్తుతానికి సీట్లు సర్దుబాటు మీద చర్చలు జరుగుతున్నాయి అని చెప్పారు. ఇక ఆ సంగతి పక్కన పెడితే వైసీపీలో సెకండ్ లిస్టుకు సంబంధించి కొంత ఆసక్తికరమైన చర్చ జరుగుతుంది. ఒక సోషల్ మీడియాలో ఒక పుకారు సర్క్యులేట్ అవుతుంది, మెసేజ్ రూమర్ మాత్రమే ఇది, సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్న రూమర్ మాత్రమే, not truth, నిజమని నేను చెప్పట్లేదు. ఒక సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది. దీనిలో వాస్తవాలు ఏంటి అనేది, ఎంతవరకు వాస్తవం ఉందనేది నేను లాస్ట్లో చెప్తూ అసలు వాస్తవమైన రిపోర్ట్ ఎప్పుడు వస్తుంది అనేది చెప్తాను. సో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థులుగా రెండో జాబితా దాదాపుగా ఖరారైనట్టు తెలుస్తోంది. దీనిలో గోపాలపురం కొవ్వూరు ఎమ్మెల్యే హోంమంత్రి తానేటి వనితను గోపాలపురం పంపించే అవకాశాలు ఉన్నాయి అని ఇచ్చారు. సో మేబీ నిజం కావచ్చు, ఎందుకంటే తానేటి వనిత గారు మొదట ఎమ్మెల్యే అయింది 2009లో మొదటిసారిగా ఆమె టీడీపీ నుంచి గెలిచింది గోపాలపురం నుంచే. సో పైగా ఇప్పుడు గోపాలపురం ఎమ్మెల్యేగా ఉన్న తలారి వెంకట్రావు గారి మీద కొంత అసంతృప్తి ఉంది కాబట్టి మేబీ మార్పులు జరుగుతాయి అంటున్నారు. అలాగే అమలాపురం ఎమ్మెల్యే పినిపే విశ్వరూపం తప్పించి ఆ స్థానంలో అమలాపురం ఎంపీ చింతా అనురాధకు బరిలోకి దించే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు. మేబీ నిజం కావచ్చు. అలాగే మంత్రులు జోగి రమేష్, అంబటి రాంబాబును వేరే స్థానాలకు, ఆ స్థానాలు కాకుండా వేరే స్థానాలకు బదిలీ చేస్తారంటున్నారు. ఇది కూడా నిజమే.
నిజమే, ఆల్రెడీ సత్తెనపల్లి అంబటి రాంబాబు గారు వేరే చోటకి ఇస్తారని మనం చెప్పుకున్నాం. జోగి రమేష్ గారిని కూడా మార్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే మంత్రి గుమ్మనూరు జయరామును కూడా ఆ స్థానం మార్చడం లేదా లోక్సభ అభ్యర్థిగా పంపే అవకాశం ఉంది, ఇది నిజమే. అలాగే పిఠాపురం ఎమ్మెల్యే దొరబాబును తప్పించి కాకినాడ ఎంపీ వంగ గీతకు పిఠాపురం ఇవ్వచ్చని తెలుస్తోందన్నారు. ఇది కూడా నిజమే. ఎందుకంటే వంగ గీత గారిది మొదట ఆమె ఎమ్మెల్యే అయింది పిఠాపురం నుంచే కాబట్టి ఆమె పిఠాపురం నియోజకవర్గం అడుగుతున్నారు, ఇచ్చే ఛాన్స్ ఉందన్నమాట. అలాగే దర్శి ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్ను, అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అనంత వెంకటరామరెడ్డిని లోక్సభకు పంపే అవకాశాలు ఉన్నాయి అన్నారు. మేబీ అనంతపురం ఎమ్మెల్యే అనంత వెంకటరామరెడ్డి గారిని లోక్సభకు పంపిస్తారేమో కానీ దర్శి ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్ గారి విషయంలో పార్టీ ప్రస్తుతానికి ఆలోచిస్తోంది, ఆయన్ను ఎక్కడికి పంపాలి ఏంటనేది. అలాగే అరకు, యలమంచిలి, పాయకరావుపేట, నర్సీపట్నం, పత్తిపాడు, జగ్గంపేట, గోపాలపురం ఇందాక చెప్పుకున్నాం, తిరువూరు, అవనిగడ్డ, విజయవాడ సెంట్రల్, పొన్నూరు, గూడూరు, నందికొట్కూరు, కోడుమూరు, మంత్రాలయం, గుంతకల్, మడకశిర, పుట్టపర్తి, సత్యవేడు, చిత్తూరు, పలమనేరు ఈ నియోజకవర్గాల్లో మార్పులు జరిగే అవకాశం ఉందని తెలుస్తోంది. జగన్ నిర్ణయాలపై ఉత్కంఠ సాగుతోంది అని ఒక ప్రచారం అయితే జరుగుతోంది. సో దీనిలో ఇవన్నీ కూడా నిజమని నేను చెప్పలేను, కానీ ఇమీడియట్గా నందికొట్కూరు వాస్తవమే మారుస్తారు, గోపాలపురం మారుస్తారు, తిరువూరు మార్చే అవకాశం ఉంది, అలాగే పాయకరావుపేట 100% మార్చే అవకాశం ఉంది, అలాగే గూడూరు 100% మార్చే అవకాశం ఉంది, అలాగే చిత్తూరు మారుస్తారు. మంత్రాలయం బాలనాగిరెడ్డి గారు 3 టైమ్స్ ఎమ్మెల్యే, మరి అక్కడ మారుస్తారా లేదా అనేది చూడాలి, ఆయన హ్యాట్రిక్. అలాగే పొన్నూరు కూడా మారుస్తారంటున్నారు, పొన్నూరు మారిస్తే కొంచెం కమ్యూనల్ ఇష్యూస్ రావచ్చు. అలాగే అవనిగడ్డ సింహాద్రి రమేష్ బాబు గారిని కూడా మారుస్తారనే టాక్ ఉంది, ఇచ్చారు దీనిలో. అలాగే జగ్గంపేట జ్యోతుల చంటిబాబు గారిని మారుస్తారంటున్నారు. ఇలా చాలా పేర్లు అయితే ఇచ్చారు. మేబీ ఇందులో ఒక 70% వాస్తవం అయితే కావచ్చు ఈ లిస్ట్లో, అంటే ఈ సోషల్ మీడియాలో పుకారుగా వచ్చిన ఈ లిస్టులో ఒక 70% వాస్తవం అయితే కావచ్చు. 100% నిజమని మనం చెప్పలేము. ఇది జస్ట్ సోషల్ మీడియాలో ఎవరు సృష్టించిన పుకారు మెసేజ్ మాత్రం. Thank you.